స్వరం మారింది, దూకుడు పెరిగింది. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ ఫిక్స్ అయింది. ఏపీలో కార్పొరేషన్లపై వైసీపీ ఫోకస్ పెట్టింది. విజయవాడ, విశాఖ కుర్చీలు కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. విజయవాడ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో వైఎస్ జగన్ భేటీ అయ్యారు. ఇకపై జగన్ 2.0ను చూడబోతున్నామంటూ కామెంట్స్ చేశారు. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూపిస్తానంటూ భరోసా ఇచ్చారు. ఎవరూ భయపడాల్సిన పని లేదన్నారు జగన్. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయపడ్డానని, వారికి మంచి చేసే విషయంలో కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేకపోయానన్నారు. ఇప్పుడు చంద్రబాబు పెడుతున్న కష్టాలు, బాధలను చూశానన్నారు జగన్. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేట్ కేసులు వేస్తామన్నారు. భవిష్యత్తులో ఎక్కడున్నా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతానన్నారు. అలాగే మేయర్ పీఠాలను దక్కించుకోవాలని చూస్తున్న కూటమికి ఆయన వార్నింగ్ ఇచ్చారు. ప్రజా తీర్పును గౌరవించాలని సూచించారు జగన్. బెజవాడలో మేయర్ పీఠానికి కావాల్సిన బలం 33 మంది. ప్రస్తుతానికైతే వైసీపీకి 38 మంది కార్పొరేటర్లు ఉన్నారు. అలాగే నాటకీయ పరిణామాలతో తిరుపతి డిప్యూటీ మేయర్ పీఠం చేజారింది. దీంతో అప్రమత్తమైన వైసీపీ అధినేత క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అడుగుదాం. క్రాంతి, మొత్తానికి కార్పొరేషన్లకు సంబంధించి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దీన్ని చాలా సీరియస్ గానే తీసుకున్నారు. అందుకే విజయవాడలో కూడా వాళ్ళందరితో భేటీ అయ్యారు. సమావేశంలో చాలా విషయాలు కూడా మాట్లాడారు. కూటమి ప్రభుత్వము వాళ్ళ వైఫల్యాలు, వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమ కేసులు పెట్టి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం, వీళ్ళందరినీ కూడా మున్ముందు వదలబోను అని చెప్పేటి వార్నింగ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు విశాఖ మేయర్పై అవిశ్వాసం పెట్టే ఆలోచనలో ఇటు కూటమి ప్రభుత్వం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఏం జరగబోతుందంటారు?
జరిగిన 10లో కూడా 10 టీడీపీ కైవసం చేసుకుంటాం. గతంలో ఇవన్నీ కూడా వైసీపీ గెలుచుకున్న స్థానాలు. తాజాగా కొన్ని స్థానాలు ఉప ఎన్నిక జరిగిన నేపథ్యంలో అన్ని కూడా టీడీపీ కైవసం చేసుకుంటాంతో ఇంకా వైసీపీకి అత్యంత కీలకంగా చెప్పుకోదగింది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్. ఈ రెండింటి పైన కూడా ప్రస్తుతం జగన్ ఫోకస్ పెట్టారు. దీనికి సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కార్పొరేటర్లతో ఈ రోజు జగన్ తాడేపల్లిలో నివాసంలో సమావేశం అవడం జరిగింది. వారికి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా వైసీపీ నేతల పట్ల అవలంబిస్తున్న తీరు కావచ్చు, వైసీపీ నేతల పైన ఏ రకమైన అక్రమ కేసులు బనాయిస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా అటు కార్పొరేటర్లతో పంచుతున్నారు. అదేవిధంగా అటు విశాఖపట్నానికి సంబంధించి ఏ రకంగా అనైతికంగా, అంటే వైసీపీకి భావనకి కూడా అనైతికంగా మేయర్ పైన అవిశ్వాసం పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు అనే అంశాలను కూడా స్వయంగా జగన్ ప్రస్తావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి కూటమికి సంబంధించిన ఎత్తుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏ రకంగా ప్రజలకి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఆ ప్రజల్ని మోసం చేస్తున్నారనే అంశాలను కూడా ప్రజలకి చేరవేయాలి, ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేయాలి అంటూ కూడా ఆ నేతలకి దిశానిర్దేశం చేసిన పరిస్థితి అయితే ఉంది.
ఇటు వైసీపీకి సంబంధించి విజయవాడ కార్పొరేషన్ లో దాదాపు 38 స్థానాలు బలంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి 33 స్థానాలు అవసరం ఉన్నాయి. ఇక గతంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు వైసీపీ నుంచి అనేక మంది టీడీపీ, జనసేన, బీజేపీకి కూడా మారిన పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో ఇంకొంతమంది కార్పొరేటర్లు కూటమి పార్టీలకి చేరే అవకాశం ఉంటూ కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు జరిగిన జగన్ సమావేశానికి దాదాపు 38 మంది వైసీపీ కార్పొరేటర్లు హాజరవడం జరిగింది. మొత్తం 48 మంది సంఖ్య గెలుచుకున్న కార్పొరేటర్ల సంఖ్య కేవలం 38 మంది హాజరయ్యారు. మిగతా 10 మంది హాజరు కాని పరిస్థితి. ఇక విశాఖపట్నానికి సంబంధించి కూడా అదే స్థాయిలో అటు ఇప్పటికే మేయర్ అంశానికి సంబంధించి మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు సిద్ధమవుతున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. అక్కడ 98 సీట్లు జీవీఎంసీ కార్పొరేషన్ లో ఉంటే దాదాపు 64 సీట్ల పైన అప్పుడు గతంలో కార్పొరేషన్ ని గెలుచుకుంది వైసీపీకి సంబంధించి. అయితే చాలా మంది ఇప్పటికే అటు కూటమి పార్టీలో చేరటం, అదేవిధంగా కూటమి పార్టీలకు సంబంధించి మద్దతు తెలవడంతో ఇప్పుడు విశాఖ కార్పొరేషన్ లో కూడా మేయర్ పైన అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఇక్కడ విజయవాడ కార్పొరేషన్ సంబంధించి కూడా మేయర్ పైన అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతున్న ఎక్కడా కూడా రెండు చోట్ల కూడా వైసీపీ తమ స్థానాల్ని కోల్పోకుండా ఏ రకంగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో ఏ రకంగా ప్రజలకు సంబంధించిన అంశాలపైన ప్రభుత్వం పైన ఏ రకమైన పోరాటాలు చేయాలి, ఈ అంశాలపైన కూడా వచ్చిన నేతలకి కావచ్చు, కార్పొరేటర్లందరికీ కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి అయితే ఉంది రోజు.
రైట్, అలాగే తిరుపతి విషయానికి వస్తే నాటకీయ పరిణామాల మధ్య అది టీడీపీ దక్కించుకున్నటువంటి పరిస్థితి. దానిపైన జగన్ ఇవాళ జరిగినటువంటి మీటింగ్లో ఏమైనా స్పందించారా?
ఖచ్చితంగా తిరుపతి కొంత నాటకీయ పరిణామాలు, 2 రోజులు జరిగిన నాటకీయ పరిణామాల మధ్య కార్పొరేటర్లు అటు కౌన్సిలర్లకి సంబంధించి పూర్తి స్థాయిలో కొంత కన్నీటి పర్యటమైన పరిస్థితి కూడా మనం చూసిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ సంఖ్యాబలం లేకపోయినప్పటికీ కూడా టీడీపీ డిప్యూటీ మేయర్ ని గెలుచుకున్న పరిస్థితి, డిప్యూటీ చైర్మన్ కి సంబంధించిన పదవి గెలుచుకోవటం అక్కడ కొంత కీలకమైన పరిణామంగా చెప్పుకోవచ్చు. దాంతో పాటు సంఖ్యాబలానికి సంబంధించి అంటే తమ పైన అక్రమ కేసులు బనాయింపుతో అదేవిధంగా బెదిరింపులకు పాల్పడటంతోనే ఈ రకంగా మేము ఓటింగ్ చేశామంటూ కొంతమంది చెప్తున్నప్పటికీ కూడా కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి అంటే ప్రభుత్వ పరంగా జరుగుతున్న డెవలప్మెంట్ కావచ్చు, ఇతర అంశాలన్నీ తీసుకుని ఇప్పుడు ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేసామని మరి కొంతమంది చెప్తున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా అటు తిరుపతి కావచ్చు, అదేవిధంగా నందిగామ కావచ్చు, పార్థసారథికి సంబంధించిన నియోజకవర్గం, నూజివీడు నియోజకవర్గం కావచ్చు, అన్ని చోట్ల కూడా జరిగిన ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో టీడీపీ కైవసం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక వీటిలన్నిటికీ సంబంధించి ఇక మిగిలిన ముఖ్యమైన కార్పొరేషన్లు విజయవాడ, విశాఖపట్నం, వీటిని కాపాడుకునేందుకు వైసీపీ ఇప్పటికే సన్నద్ధమైంది. దానిలో భాగంగానే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విజయవాడ కార్పొరేటర్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక విశాఖ కార్పొరేటర్లకు సంబంధించి కూడా కొంత దానికి కూడా సంబంధించి కూడా సమావేశం అయ్యే అవకాశం కనబడుతుంది. దానిలో పూర్తి స్థాయిలో ఈ రెండు కార్పొరేషన్లు ఏ రకంగా చేయి జారుకోకుండా చూసుకునే విధంగా ముందస్తు చర్యల్లో భాగంగా వైసీపీ తమ చర్యల్ని తీసుకున్న పరిస్థితి అయితే ఉంది.
క్రాంతి, అయితే జగన్ ఇవాళ మాట్లాడుతూ జగన్ 2.0ని చూడబోతున్నారు ఇకపై అని ఆయన కామెంట్స్ చేశారు. అంటే కార్యకర్తల కోసం జగన్ అనేవాడు ఎలా పనిచేస్తాడో చూపిస్తానంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకి ఒక భరోసానిచ్చేటువంటి ప్రయత్నం అయితే ఆయన చేశారు. ఎవరు భయపడొద్దు అని చెప్పి ప్రజల కోసం ఇంతకు ముందు ఆయన చాలా తాపత్రయపడ్డాడని, అలాగే వాళ్ళకి మంచి చేసేటువంటి విషయంలో కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేకపోయానని కూడా ఆయన ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ మీటింగ్ తర్వాత అక్కడ హాజరైనటువంటి కార్పొరేటర్ల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా గతంలో అటు 2014 సమయంలో అధికారం చేపట్టలేకపోయినప్పుడు కూడా దాదాపు 64, 60 పైన సీట్లు సాధించి ప్రతిపక్ష పార్టీగా కూడా కొనసాగింది. అనంతరం అధికారం 2019లో అధికారం చేజిక్కించుకున్న తర్వాత కార్యకర్తలకి సంబంధించి కొంత జగన్ దూరం పెట్టారు. పార్టీకి కార్యకర్తలకు మధ్య పెద్ద గ్యాప్ ఏర్పడింది అనేది కూడా 2024 ఎన్నికల్లో ఓడిన తర్వాత పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగింది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి అంటే ఈ రోజు అటు నేరుగా కలిసిన కార్పొరేటర్లకు సంబంధించి కొంత మనోధైర్యాన్ని ఇవ్వడంతో పాటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే అటు కార్యకర్తలు కావచ్చు, అటు వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన కేసులు నమోదవుతున్నాయో వాటి అంశాలపైన కూడా స్పష్టంగా వచ్చిన కార్యకర్తలు, నేతలు కావచ్చు, కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరితో కూడా జగన్ తన మనోభావాన్ని పంచుకున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఇక నుంచి కార్యకర్తలకి కావచ్చు, నాయకులకు కావచ్చు తన అందుబాటులో ఉంటారని, ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ నాయకులకి కార్యకర్తలకి అంటే గ్యాప్ రాకుండా, ఒకవేళ మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో గతంలో లాగా కాకుండా ఖచ్చితంగా గ్యాప్ లేకుండా ఎప్పుడూ అందుబాటులో ఉంటారంటూ నేరుగా తననే కలవచ్చంటూ కూడా జగన్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో జరిగిన అంశాలన్నీ కూడా స్పష్టంగా చెప్తున్నారు.
Right
దాంతోపాటు గతంలో అటు ఎవరన్నా ఒక సామాన్య కార్యకర్త కలవాలంటే, అంటే నాయకులు కలవాలన్నా కానీ కలవలేని పరిస్థితి ఉంది అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అనేక మంది వైసీపీని వీడిన నేతలు కూడా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే వీటిలన్నిటికి సంబంధించి రాబోయే రోజుల్లో జగన్ ప్రజల వద్దకు వెళ్ళబోతున్నారు. ప్రభుత్వం చేస్తున్న అదేవిధంగా ప్రభుత్వం ఏ రకంగా అవలంబిస్తున్న తీరుకు సంబంధించి నిరసన కార్యక్రమాలు ఇతర రూపాల్లో ప్రజల వద్దకు వెళ్లి ప్రభుత్వం పైన, ప్రభుత్వ విధానాలపైన ప్రజలకు వివరించే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో క్యాడర్ ని మనోధైర్యం చెప్పడంతో పాటు క్యాడర్ కొంత బలోపేతం చేయడం అనే అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో జగన్ దానిపైన దృష్టి సారించారు. దానిలో భాగంగా ఈ రోజు విజయవాడ కార్పొరేషన్ కి సంబంధించి కావచ్చు, అంటే విశాఖ కార్పొరేషన్ సంబంధించిన కార్పొరేటర్లు, అదేవిధంగా ఈ రోజు వీళ్ళ నేతలందరితో కూడా సమావేశమై దానికి సంబంధించి విధి విధానాలు కావచ్చు, అదేవిధంగా ఏ రకంగా క్షేత్రస్థాయిలో తను ఉండబోతున్నారు, అదేవిధంగా గతంలో వచ్చిన ఆరోపణలను ఏ రకంగా సరిదిద్దుకొని ఉన్నారు, జగన్ కార్యకర్తల మధ్య ఏ రకంగా ఉన్న గ్యాప్ ను తగ్గించుకోవడం ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేశారు జగన్.
right right Kranti, right Kranti, thank you.